16 భారీ సభలు, 6 ప్రత్యేక సమావేశాలు, 9 భారీ రోడ్ షోలు, 22 రోజులు 2100 కిలోమీటర్ల సుదీర్ఘ యాత్ర. ఇది సీఎం వైఎస్ జగన్ సుదీర్ఘ బస్సు యాత్ర. ఏపీ ఎన్నికలకు క్యాడర్ను సిద్ధం చేసేందుకు బస్సు యాత్ర చేసిన సీఎం జగన్ మరో రికార్డు సృష్టించారు. గతంలో ఏ ముఖ్యమంత్రి ఇంత సుదీర్ఘ యాత్ర చేసిన దాఖలా లేదు. సుమారు 22 రోజులు మండుటెండను సైతం లెక్క చేయకుండా జనం మధ్యకు వెళ్లిన సీఎం జగన్ గత 5 ఏళ్లలో తన ప్రభుత్వం చేసిన మంచిని చెప్పుకున్నారు. ప్రజల మద్దతు కోరారు. మార్చి 27న మొదలైన మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఈరోజు శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలో అక్కవరం వద్ద ముగిసింది. ఈ సుదీర్ఘ పాదయాత్రలో, బస్సు యాత్రలో ప్రజలు సీఎం జగన్కు అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. ప్రతి ఊరిలోనూ జేజేలు పలికారు. సీఎం యాత్రకు జనం నీరాజనం పలకడంతో వైసీపీ కేడర్లోనూ జోష్ వచ్చింది. ఇదే ఊపుతో రెండోసారి అధికారంలోకి వస్తామని ధీమా ప్రదర్శిస్తోంది వైసీపీ. గత ఎన్నికలకు ముందు ప్రజా సంకల్ప యాత్రతో అధికారంలోకి వచ్చిన సీఎం జగన్ ఇప్పుడు బస్సు యాత్ర ద్వారా రెండోసారి అధికారంలోకి వచ్చేందుకు సిద్ధం అంటున్నారు. నిజంగా ఈ సిద్ధం యాత్ర అలాగే బస్సు యాత్రలతో అధికారం సిద్ధిస్తుందా? దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతోంది ఎన్నికలపై, ప్రజలపై? ఇదే అంశంపై మాట్లాడడానికి ప్రత్యేకంగా లైవ్లో పాల్గొంటున్నారు ప్రముఖ విశ్లేషకులు తెలకపల్లి రవి గారు. తెలకపల్లి రవి గారు నమస్తే సార్.
నమస్తే సతీష్.
తెలకపల్లి రవి గారు, మనం చూసాం గడప గడపకు వైసీపీ అని, మీకోసమే మేమంతా అని రకరకాల కార్యక్రమాలు గత 2 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూనే ఉంది. కానీ ఎన్నికల ప్రచారంకి వచ్చేసరికి సిద్ధం అంటూ ఒక స్టాండర్డ్, ఒక ఫార్మేట్ లాగా తీసుకుని మేమంతా సిద్ధం అంటూ, అంతకుముందు సిద్ధం సభలంటూ ఒక 5-6 ప్రాంతాల్లో సభలు నిర్వహించడం, అలాగే ఏ ముఖ్యమంత్రి చేపట్టని సుదీర్ఘ బస్సు యాత్ర, ఇన్ని కిలోమీటర్లు ఈ స్థాయిలో బస్సు యాత్ర చేపట్టి ఈరోజు అది ముగించటం, నిజంగా దీని ఇంపాక్ట్ ఉంటుందా? మామూలు సభలకి బస్సు యాత్రకి ఏమైనా తేడా గమనించారా మీరు?
అంటే ఒక క్రమ పద్ధతిలో ప్లాన్డ్ గా చేసుకుంటూ వెళ్ళారు ముఖ్యమంత్రి. దానికి అంతకు ముందు కూడా ఆయన జనంలో ఉండాలి, జనంలో మనకు సానుకూలత ఉంది, దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి, ఇది ఒకటే ఆయన మెయిన్ స్లోగన్ గా పెట్టుకున్నారు. కాకపోతే బస్సు యాత్రలు అంటే ముందు సిద్ధం, తర్వాత మేమంతా సిద్ధం అని చెప్పిన మొదటేమో కొంత ప్రాంతీయ ప్రాతిపదిక ఆ క్లస్టర్ లాగా, తర్వాత ఏమో ఇంకా దగ్గరగా వెళ్ళారు. తప్పకుండా ఇది వైసీపీలో కొంత కాన్ఫిడెన్స్ పెంచినట్టుగా మటుకు కనిపిస్తుంది. అంటే వాళ్ళు సిద్ధం సభలకు ముందు, సిద్ధం సభల తర్వాత అని మాట్లాడుతున్నారు, వాళ్లకు విశ్వాసం పెరగడానికి. అందులోనూ సమాంతరంగా ఎన్డీఏ ఏర్పడము ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువగా ఈ కాలంలోనే జరిగాయి. ఏర్పడిన తర్వాత దాంట్లో కొన్ని విభేదాలు, సీట్ల మీద కొన్ని తర్జన భర్జనలు ఇట్లాంటివి.
దీంతో పోల్చి చూస్తే వైసీపీ వాళ్ళు ముందుగానే అభ్యర్థులు మార్చడాలు ఒక 80 మందిని ముందుగా మార్చుకొని, లేదా ఎంపీలు ఎమ్మెల్యేలను మార్చి, సీట్లు మార్చి, అభ్యర్థులు మార్చి ఆ కసరత్తు అంతా చేస్తున్నప్పుడేమో వైసీపీ సమస్యలో ఉందని ఈ ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం, జనసేన లాంటివి దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టాయి. తీరానేమో ఆయన సిద్ధమని మొదలుపెట్టి అక్కడి నుంచి చేసుకుంటూ వెళ్ళారు. తిరిగినప్పుడు చెప్పేది ఏంటంటే ఈ సిద్ధం అన్న పేరు కూడా బాగా కుదిరింది అని. అంటే ఇక్కడ మనం గుర్తించాల్సిందే రాజకీయ విమర్శలు లేకపోతే వ్యక్తిగతమైన అంశాల్లో విమర్శలు ఏమున్నా కానీ వైఎస్ఆర్ పార్టీ ముఖ్యమంత్రి జగన్ ఒక క్రమ పద్ధతిలో వ్యూహాత్మకంగాను అలాగే ఒక స్ట్రాటజీ ప్లాన్ పద్ధతిలోనూ పోతున్నారు అనేది అయితే మనం గుర్తించాల్సి ఉంటుంది. అందుకనే ఇప్పుడు ఎప్పుడు ప్రత్యర్థిని రాజకీయంగా సరిగ్గా అంచనా వేసి ఎలా ఎదుర్కోవాలని కాకుండా ఇవన్నీ లెక్కలోనే కాదు, సైకో లాంటి వాడు సైకో ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియదు ఈ పద్ధతిలో మాట్లాడారు. కానీ ముఖ్యంగా ఆయన ప్రధాన ప్రత్యర్థులు, కానీ ఆయన అయితే తన పార్టీని గెలిపించుకోవడానికి తను మళ్ళీ అధికారంలోకి రావటం అనే ఒక సింగిల్ పాయింట్ మీద పెట్టి ఇవన్నీ చేశారనేది మనకు అర్థమవుతుంది. దానికి తగినట్టుగా జనం రావటము, స్పందన కూడా బాగానే ఉంది. ఎవరు కూడా దాన్ని తోసేసే పరిస్థితి లేదు. అంటే మా సభలకు వస్తే జనము, మీ సభలకు వస్తేనేమో తోలేరు అంటే కుదరదు కదా. ఈ రెండు శిబిరాలు వాళ్ళు పెడితేనేమో వీళ్ళు ఖాళీ కుర్చీలు, వీళ్ళు పెడితే వాళ్ళు ఖాళీ కుర్చీలు చూపిస్తుంటారు. దానివల్ల పెద్ద ఉపయోగం ఏం లేదు. తప్పకుండా ఒక కార్యక్రమంగా సిద్ధం సభలు అనేవి ఒక క్యాంపెయిన్ మోడ్ లో జయప్రదంగా పూర్తి చేశారని చెప్పాలి. దీనివల్ల రీచ్. ఇంకోటి, ఈ సందర్భంలో చాలా పరిణామాలు చూసింది. నేను ఇందాక అన్నట్టు ఎన్డీఏలో అనైక్యతలు, సీట్ల మార్పిడులు, ఇప్పటికీ అది ఇంకా పూర్తిగాని పరిస్థితి.
అవును.
ముఖ్యమంత్రికి సంబంధించి జరిగినటువంటి రాయి దాడి లాంటివి రాష్ట్రంలో దేశంలో కూడా సంచలనానికి దారితీసిన అంశం. మూడోది, ముఖ్యమంత్రి ప్రజలతో ముఖాముఖి అనే కార్యక్రమం పెట్టుకొని వాళ్ళ ద్వారా తను చేసిన పథకాలు అవి చెప్పించడం, ఎప్పుడు తనే మాట్లాడడం కాకుండా ఫైనల్ గా నిన్న తన సోషల్ మీడియా వారియర్స్ అని వాళ్ళతో మాట్లాడటం అంటే ఇదంతా ఒక కేర్ఫుల్లీ డ్రాఫ్టెడ్ క్యాంపెయిన్ స్ట్రాటజీ అనిపిస్తుంది. ఈ మొత్తంలో మాలాంటి వాళ్ళ విమర్శ చేస్తూ వచ్చాము, విశాఖ ఉక్కు లాంటివి అసలు స్పృశించట్లేదని. విశాఖలో చివరిలో రోడ్ షో చేసినా కానీ ఆ సభల్లో మాట్లాడలేదు కాబట్టి ఈ అంశం రాలేదు. అందుకని దాన్ని భర్తీ చేయడానికి ఆ యూనియన్లతో మాట్లాడి తన వైఖరి చెప్పడం. సరే, ఆయన చెప్పిన వైఖరి వాళ్ళు ఆమోదించలేదు, కానీ వాళ్ళను కూడా నేను మాట్లాడాను వాళ్ళతో కూడా. ఆ సమయంలో కీలకమైన రాజకీయ వ్యాఖ్య కూడా చేశారండి, మీరు గమనించే ఉంటారు.
అవును సార్.
కాబట్టి అందుకని ఎవరికి మెజార్టీ రాకుండా ఉంటే చాలా బాగుంటుందని చెప్పండి.
అంటే ఇండైరెక్ట్గా ఎన్డీఏకి మద్దతు ఇస్తారని ముఖ్యమంత్రి బయటపడ్డారని కొన్ని పత్రికలు కూడా రాశాయి.
ఇప్పుడు ఇది రెండు విషయాలు సతీష్. ఇప్పుడు ఒక పరిణామాన్ని వాస్తవికంగా చూడటము, దానికి ఉన్న అన్ని కోణాలు చూడటం ఒక పద్ధతి, ఒక కోణంలో చూపించాలని చూడటం ఒక పద్ధతి.
అవును.
ఇప్పుడు పూర్తిగా మోదీని ఎలా అయినా బ్రహ్మాండంగా ప్రతిష్ఠించాలి, విజనరీ లీడర్ మోడీ అని ఈ రెండు పార్టీలు కూడా పూర్తిగా మోస్తున్న సమయంలో, అంటే ఆయన మళ్ళీ ప్రతిష్ఠించడమే మా విధానం అని. ఇప్పుడు జగన్ ఎందుకైతే ఏముంది, పూర్తి మెజార్టీ రాకుండా ఉంటే మనం కొన్ని మన కోరికలు తెచ్చుకోవచ్చు అనే పద్ధతిలో మాట్లాడుతున్నాడు. అంటే సర్వశక్తివంతుడిగా మోడీని పునఃప్రతిష్ఠించాలి అనేటటువంటి శిబిరం, ఆయనకు మెజార్టీ తక్కువ, ఆయనకు మెజార్టీ రాకపోతే కొంచెం మనం కోరికలు సాధించుకోవచ్చు అనేటటువంటి మాట, ఈ రెండింటికి తేడా లేదా? రెండవది, అలా తేడా వాళ్ళకి మెజార్టీ రాకపోతే అప్పుడు ఆయనే బలపరుస్తారు అనే దాన్ని ఎందుకు ప్రొజెక్ట్ చేస్తున్నారు అనేది ఒక ప్రశ్న. ఆ మాట ఆయన ఏం చెప్పలేదు కదా.
అవును అవును.
మన మీద ఆధారపడే పరిస్థితి వస్తే అన్నారు. ఆధారపడే పరిస్థితి ఎవరికైనా రావచ్చు కదా. మోదీకి ఆధారపడినా కానీ అధికారంలోకి వస్తుందనే గ్యారంటీ లేకపోతే వేరే వాళ్ళకి అవకాశం వస్తే. కాబట్టి జగన్ చేసిన కామెంట్ ను ఓపెన్ ఎండెడ్ గా చూడాల్సి ఉంటుంది మనం.
Yes sir.
అంటే దాన్ని ఇరువైపులా కూడా భాష్యం చెప్పుకోవడానికి వీలుగా ఉంటుంది. బట్ ఎక్కువ భాగం బీజేపీతో ఉన్నాడు, వాళ్ళని ఇప్పటికి కూడా మద్దతు ఇస్తున్నారు కాబట్టి బీజేపీ అనుకున్నప్పటికీ ఆ మాట అయితే ఆయన శాసనసభలో కూడా చెప్పాడు. అసెంబ్లీలో ఏదో తీర్మానం అది వచ్చినప్పుడు కూడా ఈ మాట చెప్పాడు, ఎవరికి మెజార్టీ రావద్దని మనం ప్రార్థిద్దామని. నిన్న కూడా కార్మిక సంఘాలతో మాట్లాడాను నేను, ఆయన కలిసిన యూనియన్ లీడర్స్ తో, వాళ్ళతో కూడా ఆయన అదే అన్నాడు, మీరు కూడా ప్రార్థించండి ఎవరికి మెజార్టీ రాకూడదని అని అన్నారని. కానీ ఎందుకని మీరు చెప్పినట్టుగా ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఎన్డీఏతోనే ఉంటాడని చెప్పాడని ఎందుకు చెప్తున్నారంటే, ఎన్డీఏ పేరుతో తెలుగుదేశం బీజేపీతో కలవటం అన్నది కౌంటర్ నెగిటివ్ అయింది, మైనార్టీలను దూరం చేయడము, అలాగే రాష్ట్రానికి చేసిన అన్యాయం, ఇట్లాంటివన్నీ చర్చకు వచ్చాయి.
సార్.
కాబట్టి ఎన్డీఏతో కలవటం టీడీపీకి నష్టం అనే చర్చ అటు జరుగుతున్నప్పుడు జగన్ కూడా అటే ఉన్నాడు అని చూపించే ఒక ప్రయత్నం అనేది చేసినట్టుగా రెండో వైపు చూడడానికి వాళ్ళు ఈ భాగాన్ని చూస్తున్నారు.
ఓకే. ఒక సిగ్నల్ ఇవ్వడం. సార్.
దానితో ఇంకొకటి కూడా చెప్పొచ్చు, వాళ్ళు ఉదాహరణకు వాళ్ళు ఈరోజు హైదరాబాద్ లో వాళ్ళు ఇచ్చిన వార్తలు అవన్నీ చూస్తే పూర్తిగా మోడీకి అనుకూలంగా ఉన్నాయి. అంటే ఇందులో ఒక ద్వంద్వ క్రీడ, మోదీతో ఉండాలి, రేవంత్ రెడ్డి ఉండాలి, తెలుగుదేశం ఉండాలి. ఈ ఒక వరలో రెండు కత్తులు కాదు, మూడు కత్తులు పెట్టే ఒక ప్రయత్నం ఇది. ప్రజలను తీర్పిస్తారో మనం చూడాల్సి ఉంటుంది. జగన్ అయితే తన మాటల ఇంప్లికేషన్, అంతరార్థం లేకపోతే ప్రభావం తెలియకుండా అని ఉంటారు అని నేను భావించట్లేదు.
సార్.
అంటే రవి గారు, మనం చూసాం మీరు అన్నట్టుగా ఈ బస్సు యాత్ర ప్రారంభమైన తర్వాతే ఎన్డీఏ కూటమి, ఈ టికెట్లు, ఈ గందరగోళాలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు ఇదంతా. రెండో కీలకమైన అంశం విజయవాడలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాయి దాడి. అది కొంచెం గందరగోళం అవటం, సానుభూతి కోసమే జగన్మోహన్ రెడ్డి చేయించుకున్నారని ఒక వర్గం అనటం, లేదు ఇది అనుకోకుండా జరిగిందనే అంశం రెండోది, కుట్రకోణం ఉందని మూడోది.
అవును,
దీని ఇంపాక్ట్ ఎంతవరకు ఉండొచ్చు సార్?
వాస్తవంగా జరిగిన రోజు మరుసటి రోజు మనం మరుసటి రోజు చర్చించినట్టున్నాం సతీష్.
అవును అవును సార్.
ఇప్పుడు తప్పకుండా రాయిదాడి తగలడం అనేది ఒక విధంగా వాతావరణాన్ని వేడెక్కించింది, వివాదాలు ఉద్రిక్తతలు పెంచింది. అలాగే జగన్ వ్యతిరేక శక్తులు లేదా జగన్ పట్ల అసహనం ఏ స్థాయిలో ఉంది ఒక సెక్షన్ లోని ఒక వాస్తవాన్ని కూడా ప్రజలు నేరుగా తెలుసుకోవడానికి అవకాశం ఇచ్చింది. అది సందర్భం అయింది. ఎవరి మీదైనా ఎవరి మీద ఎంత రాజకీయ వ్యతిరేకత ఉన్నా ఈ దాడులు లేకపోతే గాయపరచడాలు ఇట్లాంటి వాటిని మనం ఆమోదించాము. కానీ ఆ సమయంలో కూడా ఏదో లాంఛనంగా మేము ఖండించామంటూనే ఇదంతా డ్రామా, నాటకము కావాలని చేయించుకున్నారని ఇంకా ఒక గంట కూడా కాకుండానే వీళ్ళందరూ మొదలు పెట్టారు. చాలా మంది వ్యతిరేక పక్షాల వాళ్ళు కొంతమంది, అంటే నేను చేసిన వాళ్ళ గురించి అంటున్నా, ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన. దాన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకుంటాము? ఏ నాయకుడికి జరిగినా, చంద్రబాబుకైనా పవన్ కళ్యాణ్ కు జరగకూడదనే కోరుకుందాం. జరిగినా దానికి బాధపడేసింది పోయి అలా కారణం ఏంటో తెలుసుకొని శిక్షించాలి అనేది పోయి అంత డ్రామా అంటే ఇప్పుడు ఏమైంది చెప్పండి. నేను ఆ రోజు కూడా మీ చర్చలో చెప్పా.
అవును
ఇప్పుడు ఆ తర్వాత చంద్రబాబు దగ్గర కూడా రాయి పడింది, పవన్ కళ్యాణ్ దగ్గర రాయి పడింది. మరి ఇవన్నీ డ్రామాలు అనాలా? ఒకరే డ్రామా, మిగిలిన వాళ్ళందరూ చాలా విశుద్ధంగా ఉందని మనం చెప్పాలా? ఆ తర్వాత రాయి విసిరిన అతను పట్టుబడ్డాడు, పట్టుబడే అతను ఎందుకు విసిరాడు ఫలానా కారణానికని మళ్ళీ వీళ్ళే కథలు చెప్తున్నారు.
అవును.
కాబట్టి రాయి సత్య అంతా దాడి మిథ్య, గాయం మిథ్య అని చెప్పడం వల్ల ఉపయోగం ఉంది. దాడి చేసిన వాడిని పట్టుకున్నారు. ఇప్పుడు A1 గురించి ఏం సందేహం లేదు కదా, A2 ఎవరు అని. A2గా బోండా ఉమా లేకపోతే ఆయన ఎవరు దుర్గారావు ఇలా పెడతారని అనుకుంటే వాళ్ళని దుర్గారావుని కూడా వదిలేశారు. కాబట్టి నిజానిజాలు తేల్చాలి అని మనం కోరుకోవాలి తప్ప అసలు నిజమే కాదు అని చెప్పడం ద్వారా ఒక విధంగా అది ఒక సెల్ఫ్ గోల్ లాగా తయారైంది. ఇప్పుడు పోలీసు అధికారులను బదిలీ చేశారు. అది రైటా కాదా నేను చెప్పను, కానీ పోలీస్ అధికారులను ఎందుకు బదిలీ చేశారు?
సార్.
దాడి కారణంగా, దాడి విషయంలో వీళ్ళు మరింత జాగ్రత్తగా ఉండలేదు అని. మరి అంత నాటకం అయితే ఇదంతా ఎందుకు జరిగినట్టు మళ్ళీ?
సార్.
దీన్ని మళ్ళీ సిబిఐకి ఇవ్వాలన్నారు. కాబట్టి ఆ ఘటన వల్ల ఎక్కువ మంది, అంటే డ్రామా అని ఇంత పెద్ద ప్రచారం జరిగినా బహుశా నేను అనుకుంటాను ఎక్కువ మంది ప్రజలు సానుభూతిగా ఇలాంటివి జరగకూడదు అనే అభిప్రాయమే ఎక్కువగా వచ్చింది. ఈ పట్టుబడిన వాళ్ళు వాళ్ళ వివరాలు ఈ పద్ధతి వచ్చేసరికి బహుశా ఇంకా ఈ డ్రామా కాదు, ఇది నిజంగానే జరిగింది అనే అభిప్రాయం కూడా ఏర్పడి ఉంటుంది. ఇంకా మూడోది, ఈ సభల్లో వీటన్నిటిలో కూడా దానివల్ల 1-2 రోజుల పాటు వేరే అంశం లేకుండా మొత్తం హైజాక్ అయిపోయింది.
అవును సార్.
ప్రతిపక్షాలు అంటే ముఖ్యంగా ఈ ఎన్డీఏ కూటమి మాట తీరు వీటన్నిటిలో కూడా ఈ దాడి తర్వాత వాళ్ళ నేరేటివ్, వాళ్ళ రిటానిక్ లో కొద్దిగా మార్పు వచ్చినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఆ దాడులు జరగకూడదు అనే కోరుకోవాలి మనం.
అవును సార్.
పద్ధతి ప్రకారం విచారించి వాళ్ళకు వేయాల్సిన కారకులకు శిక్ష వేయాలంతే.
ఓకే.
ఇది లాభ నష్టాలు అనే భాషలో మనం ఎప్పుడు చూడనవసరం లేదు. కానీ ప్రజలు అయితే ఎవరైతే అభిమానిస్తారో వాళ్ళలో అభిమానం మరింత పెరిగి ఉంటుంది దీనివల్ల.
సార్.
సో వ్యతిరేకించే వాళ్ళు కొంతమంది న్యూట్రల్ అయి ఉంటారు కాబట్టి అంతవరకు జరుగుతుంది. ఈ యువతల శిబిరానికి పూర్తి ప్రత్యర్థులు కూడా దీనివల్ల ఆయనకు మేలు జరుగుతుందేమో అనే ఒక సందేహం కూడా వాళ్ళలో కొంత బయలుదేరింది. ఇన్ని పరిణామాలు జరిగాయి దానివల్ల.
బస్సు యాత్రకు భారీగా జనం పోటెత్తారు. మరి భారీగా జనం వచ్చినంత మాత్రాన అవి ఓట్లుగా మారుతాయా? నిజంగా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ పాయింట్గా చూడొచ్చా? ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర ఈరోజు శ్రీకాకుళం జిల్లా టెక్కలతో ముగిసింది. దీనిపై విశ్లేషణ కొనసాగుతుంది. తెలకపల్లి రవి గారు, అంతకు ముందు జగన్ ప్రసంగాలకి ఈ బస్సు యాత్రలో జగన్ ప్రసంగాలకి ఏమైనా తేడా ఉందా? దీనిపై మీ కామెంట్ ఏంటి సార్?
అంటే ఈ ప్రసంగాలు ఫోర్స్ఫుల్ గా చేశారు చాలా. ఇంకా స్క్రిప్ట్ దేవుడు ఏం రాయిస్తాడు అన్నారు, కానీ ఈ స్క్రిప్టులు మటుకు పకడ్బందీగానే తయారు చేసుకున్నారు. ఒకటి తన పథకాలు ఇవన్నీ చేయడము, ఇతరులు ఆ పథకాలు చెయ్యరు అని చెప్పటము, అసలు వాళ్ళు గెలిస్తే అంటే మేము రాకపోతే రాష్ట్రం నాశనం అయిపోతుందని వాళ్ళు చెప్తుంటే, నేను మళ్ళీ రాకపోతే ఈ పథకాలు అయిపోయి మీ జీవితాలు నాశనం అవుతాయనే ఒక మెసేజ్ ఇవ్వడానికి ఆయన ఎక్కువగా ప్రయత్నం చేసినట్టు కనిపిస్తుంది. మూడోది, సినిమా డైలాగుల దగ్గర నుంచి పురాణ ఘట్టాల దగ్గర నుంచి పంచులు మసాలాలు అన్నింటినీ కూడా దట్టించి ప్రసంగాలు తయారు చేయడం. అది నేను అభిమన్యుని కాదు అర్జునుడిని అని చెప్పడం దగ్గర నుంచి మొదలైంది కథ. అక్కడి నుంచి చివరికి వచ్చేసరికి మొత్తం మహాభారతం అంతా ఒక రౌండ్ తిరిగినట్టుగా అయిపోయింది. సినిమాలో డైలాగులు వచ్చాయి, అలాగే సెంటిమెంట్లు వచ్చాయి. షర్మిల కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉండి ఆ కేసులు రావటం, వాటికి అంటే మొదటిసారిగా సంపూర్ణంగా ఆ హత్య కేసు మీద మాట్లాడటంతో కూడా అంటే దేన్ని వదిలిపెట్టలేదు, తన మీద వచ్చే ఆరోపణలన్నిటికీ సమాధానం, మరీ వ్యక్తిగతమైనవి తన కుటుంబం మీద వచ్చే కొన్నింటిని చివరి వరకు కూడా ఆయన స్పృశించలేదు, విస్మరించారు. కాబట్టి ఏవి మాట్లాడాలి ఏవి మాట్లాడకూడదు అన్నది ఒక లైన్ పెట్టుకున్నట్టుగా ఉన్నారు. అయితే ఒకటి నేను చెప్పాను, నేను భావించేది ఇక ముందైనా సర్దుకోవాల్సింది ఏంటంటే చేసినవి చెప్పడము, పథకాలు ఓకే, వాటినేమి ఎవరు కాదనాల్సిన అవసరం లేదు అన్న ప్రజలు ఒప్పుకోరు. కానీ చెయ్యాల్సినవి మిగిలిపోయినవి, కొన్ని విమర్శలకు దారి తీసినవి, అసంపూర్ణంగా ఉన్నవి. ఒక పాలకుడు 5 ఏళ్ల పాటు ఒక పెద్ద మెజార్టీతో పాలించిన తర్వాత ఇదిగో నా థాట్ ఇలా ఉంది, నా స్టెప్స్ ఇలా ఉంటాయి, ఈ మేరకు నేను ఇంతవరకు విమర్శలు ఒప్పుకుంటున్నాను, లేకపోతే విమర్శ ఈ ఆత్మ విమర్శ చేసుకోవాల్సినవి చేసుకుంటాము ఈ పద్ధతిలో. అంటే I go for better, we improve, we review and what you say revive these things అనే ఒక పద్ధతిలో చెప్పి ఉంటే అక్కడక్కడైనా ఇంకా బాగుండేది.
సార్.
కానీ నాకేమనిపిస్తుంది అంటే అసలు ఇంకా ఏమాత్రం అట్లాంటి మాటల వైపు పోయినా కానీ వెంటనే దాన్ని అవకాశంగా తీసుకొని తన మీద దాడి చేస్తారు అనే అభిప్రాయంతో అలాంటి క్రిటికల్ అండ్ ఫ్యూచర్ థింగ్స్ ఆయన పూర్తిగా మానేశారని అనుకోవాలి.
అవును
మరి బ్రోచర్లు విడుదల చేశారు ఇదే సమయంలో వైసీపీ వాళ్ళు, మా హయాంలో ఇన్ని పెట్టుబడులు వచ్చాయి, అభివృద్ధి జరిగింది, ఇట్లాంటివి చాలానే చేశారు.
అవును సార్.
మరి ఇందులో కొన్నింటిని కూడా అక్కడ కలిపి ఉండొచ్చు. కనీసం ఇప్పుడు ప్రణాళిక ఇస్తామంటున్నారు కాబట్టి ఆ ప్రణాళికలో అయినా భవిష్యత్తుకు సంబంధించి కొంత గతానికంటే భిన్నంగా కొన్ని విషయాల్లో ఎలా సంస్కరించుకుంటారు, ఇప్పుడు చేసిన వాటిలో కూడా దొర్లినటువంటి లోపాలు ఏమైనా ఉంటే వాటిని ఎలా చక్కదిద్దుకుంటారు, ఈ అంశం చెప్పాల్సి ఉంటుంది.
సార్. సార్.
ఎందుకంటే ఏది నూటికి నూరు పాళ్ళు ఎప్పుడు సంపూర్ణం కాదు కదా, మెరుగుదలకు విమర్శకు అవకాశం ఉంటుంది. ఆ విధమైన ఒక వైఖరి తీసుకోవాల్సిన అవసరం మటుకు ఇందులో ఉంది.
సార్.
ఇంకొకటి ఏమో విస్తారమైన ప్రజలు బలపరుస్తున్నారు, why not 175 అని ఒకవైపు మాట్లాడుకుంటూ, రెండో వైపున ఎంతసేపు ప్రత్యర్థుల్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరి మధ్యలో ఆంధ్రప్రదేశ్ అనే ఒక విశాలమైన రాష్ట్రం, ఈ రాష్ట్రంలో భిన్నమైన ప్రజలు, రకరకాల శక్తులు, ప్రాంతాలు ఉన్నాయి కదా సతీష్.
అవును sir.
కాబట్టి కొంచెం ఆ ప్రాతినిధ్య స్వభావం విస్తృతంగా కొంచెం స్పృశించే ఒక పని ఇక ముందైనా చేయాలి.
Sir.
ఎన్నికలకు ఇంకా కొంత సమయం ఉంది కాబట్టి వాళ్ళ ప్రణాళికలో కానీ అది చెప్పాల్సిన అవసరం ఉంది.
Sir. Sir. ఓకే.
ఇంకొకటి ఏమో కేంద్ర రాజకీయాలు కూడా లేదనుకుంటూనే ఆయన స్పృశించారు, అదే ఎవరికి మెజార్టీ రాకూడదు అన్న పద్ధతుల్లో కూడా ఆయన మాట్లాడుతున్నారు. మేమైతే లౌకికంగా ఉంటాము, మతాలకు అవకాశం ఇవ్వము అని. నిజంగా ఎన్డీఏగా ఏర్పడిన నాయకులు బీజేపీతో కలిసినా కానీ మేము మైనార్టీలకు వ్యతిరేకం కాదని పదే పదే చెప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు జగన్ కూడా వాళ్ళకు మద్దతే అన్నప్పటికీ ఆయనకైతే అవసరం ఈ సభలో రాలేదు, అది కూడా మనం గమనిస్తాం.
అవును సార్. అవును సార్. అవును.
సో ఇవన్నీ రాష్ట్రంలో రాజకీయ పరిస్థితిని చూపిస్తాయి. భవిష్యత్తులో మరి ఆయన ఏం సవరించుకుంటారు? కొన్ని తీవ్రంగా వచ్చిన విమర్శలకు అవకాశం లేకుండా చేస్తారా?
సార్.
ఇప్పుడు మనుషులు మార్చారు చాలా ధైర్యంగా, సాహసంగా.
అవును సార్.
అదే విధమైన పని విధానాలు తదుపరి కార్యాచరణ విషయంలో కూడా ఆయన సంకేతాలు ప్రజలకు ఇవ్వాల్సిన అవసరం మటుకు తప్పకుండా ఉంటుంది.
Okay సార్. సార్, మనం అనాలిసిస్ ముగించే ముందు అంటే భారీగా జనం వచ్చారు. అంతకుముందు సిద్ధం సభల కంటే ముఖ్యమంత్రిని కలవడానికి, ముఖ్యమంత్రి మాటలు వినటానికి ఒక వేవ్ కనిపించింది. అది మాకు ఒక విన్నింగ్ పాయింట్ అని వైసీపీ నేతలు అంటున్నారు. మీకేమనిపించింది?
ఎప్పుడైనా ఒక కార్యక్రమం, ఒక సభ జయప్రదం కావడం, ఎక్కువ మంది పాల్గొనడం ఆ పార్టీలకు సంతోషం కలిగించే విషయం కదా. నిస్సందేహంగా జగన్ ఒక పాపులర్ చీఫ్ మినిస్టర్ అనడంలో ఆశ్చర్యం ఉంటుంది. 150 స్థానాలు తెచ్చుకున్న ఒక ముఖ్యమంత్రిని ఒక ఫేక్ ముఖ్యమంత్రి లేదా ఒక సైకో ముఖ్యమంత్రి అని మాత్రమే అంటాం. తప్పులు ఉన్నాయి, మాకు ఫలానాది నచ్చలేదు, మా మీద సరిగ్గా లేదని చెప్పడం వేరు. సో ఒకవైపునేమో షేక్ అవుతున్నటువంటి పరిస్థితులు, ఇంకోవైపునేమో ఫేక్ ఫేక్ అంటాం. దీనివల్ల ఏం ఉపయోగం లేదు కదా. తప్పకుండా జగన్ కు తనదైన సానుకూలమైన అంశాలు చాలానే ఉన్నాయి.
Yes sir.
ఆయనకున్న ఓట్ బేస్ ఏదో ఆయనకు ఉంది. అదే సమయంలో కొన్ని ఒక ఫెన్స్ సిట్టర్స్ ఉన్నారు, తటస్థంగా ఉండే ఓటర్లు ఉన్నారు. ఓట్లు తెచ్చుకోవడం ఒకటే సతీష్, ఇందాకటి నుంచి మీరు అడిగిన దానికి కూడా నేను చెప్తుంది అదే. జగన్ మాటల్లోనూ ఆ పార్టీ దీంట్లో కూడా తాము చేసిన పథకాల వల్ల వీళ్ళందరూ ఓట్లు వేస్తారు, మళ్ళీ వస్తాము, అది ఒక భాగమే రాజకీయంలో.
Sir.
దైనందిన జీవితము వీళ్ళందరినీ కలుపుకొని పోవటము విస్తృతమైన కోణం కూడా ఒకటి ఉంది. సో నిస్సందేహంగా ఆయన సభలు జయప్రదం కావటం అన్నది నేను మొదటే చెప్పాను, వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ను పెంచింది, బాగా జోష్ పెంచింది.
Sir.
అది అంత పెరిగినటువంటిది ఓట్లలో కూడా ఫలిస్తుంది, తమకు అనుకూలంగా ఉంటుందని వాళ్ళు భావిస్తారు కదా. సో ఇప్పుడు మొన్ననే వాళ్ళ సోషల్ మీడియా ఒక పట్టిక విడుదల చేసింది, అందులో ఒక 24 సర్వేలు ఇచ్చి అన్ని మాకు అనుకూలంగా ఉన్నాయని. ఇంకా అవతల సోషల్ మీడియాలో కూడా అలాగే ఇవ్వచ్చు. కానీ ఒక అధికారంలో ఉన్న పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే ఇన్కంబెంట్ పార్టీకి ఆ తేడా ఉంటుంది కదా.
Yes sir. Yes sir. Yes sir.
So incumbent party అయినప్పటికీ కూడా మాకు పబ్లిక్ అప్రూవల్ రేట్ చాలా ఎక్కువగా ఉంది అని చెప్పుకునే ప్రయత్నము ఆ దిశలో వైసీపీ నడుస్తున్నట్టుగా కనిపిస్తుంది.
Okay okay sir. Right sir. Right right. Thank you Ravi గారు. ఇది సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్రపై తెలకపల్లి రవి గారి విశ్లేషణ.